హాయ్ అండి. వైట్ హెయిర్ అనేది శాశ్వతంగా మాయమయ్యే అద్భుతమైన రెమెడీ అండి. చూడండి, మన పూర్వీకుల కాలంలో ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా ఎక్కువగా యూస్ చేస్తున్నారు. అందుకని హెయిర్ అనేది చాలా బ్లాక్గా ఉంటాయండి. పాతకాలం మన అమ్మమ్మ తాతమ్మలకు కూడా చూడండి, ఎవరికైనా కూడా నల్లగా ఉంటాయి, దృఢంగా జుట్టు అనేది చాలా బాగుంటాయి చూడండి. ఆ కాలం నాటి హెయిర్ ఆయిల్ అండి ఇది. ఇది తుంగండి. చూడండి, ఎక్కడైనా కానీ ఇది చెరువుల్లో కానీ, చాన్లల్లో కానీ, మడికాయల్లో కానీ ఎక్కడైనా దొరుకుతుందండి. చూడండి, ఇది తుంగండి. తుంగలో చిన్న చిన్న కింద లోపల అనేది గడ్డలు అనేది వస్తాయండి. ఆ గడ్డలు అనేది మనము లాగి పెరికినప్పుడు కింద గడ్డలు అనేది వస్తాయి. ఇట్లా తొగినా కూడా వస్తాయండి. చూడండి, అవి బాగా తెచ్చుకొని నీట్గా శుభ్రంగా కడుక్కొని మనం ఎండబెట్టుకున్న తర్వాత ఇలా దంచి బాగా అప్పుడు అనేది హెయిర్ ఆయిల్లో వేసుకుంటున్నారండి డైరెక్ట్గా. ఇలా కూడా హెయిర్ ఆయిల్లో కలిపి బాగా చేసి మనము బ్లాక్ హెయిర్గా మారిపోయేందుకు అద్భుతంగా పనిచేస్తుందండి ఇది. ఆ గడ్డలు అనేది నైస్గా దంచుకొని ఇనుంపెనుము ఇనపదైతే చాలా నల్లగా దృఢంగా పెరుగుతాయండి. హెయిర్ అనేది గ్రోత్ అనేది బాగా ఈ ఇనుము పెనుములు అనేది వేసుకుంటే హెయిర్ గ్రోత్ బాగా ఈజీగా పెరిగిపోతుంది. చూడండి, ఆ గడ్డలు అనేది వేసి కొంచెం అనేది కరివేపాకు, మెంతులు వేసి బాగా రోస్ట్ చేయాలండి. నల్లగా మారిపోతాయి చూడండి. అవి కొంచెము ఫ్రై అయితానే నేను బాగా దాన్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్నానండి. ఎందుకంటే ఇది తొందరగా రెడీ అయిపోతుంది చాలా. అప్పుడే ఆ చేతికి పట్టుకుంటే కూడా చాలా నల్లగా అయిపోయింది చూడండి. ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను. అది గోరంట్లాకు ఉంది కాబట్టి మీకు సరిగా కనపడలేదు. మళ్ళీ ప్యాన్ పెట్టి బాగా ఒక 2-3 నిమిషాలు ఇంకా అలాగే బాగా మనము వేయించుకుంటే చూడండి, తెల్లగా ఉండే చేతితో చూపిస్తున్నాను, కలర్ అప్పుడే చేంజ్ అయిపోతుంది. మనం ఇది మిక్సీ కూడా పట్టనవసరమే లేదండి. ఆ ఏగడంలోనే పొడి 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 పొడిగా అయిపోతుంది. మనము చట్నీ దంచుకునే దాంతో అయినా కూడా ఇట్లా రోస్ట్ చేసేసినామంటే కూడా చూడండి, చేతికి ఎంత కలర్ చేంజ్ అయిందో. ఉత్తదే నేను అవి వేయించిన తర్వాత మీకు దంచుతానే ఇలా రాకి చూపించాను చూడండి. చెయ్యి వాటర్తో వేసి కడిగినా కూడా పోలేదండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది. అమ్మమ్మ నాటి రెమెడీ అండి. జుట్టు అనేది శాశ్వతంగా నల్లగా మారిపోతుందండి. హెయిర్ అనేది మనము ఆయిల్ లాగా అప్లై చేసుకుంటే చాలు, హెయిర్ అనేది చాలా బ్లాక్గా మారిపోతుంది. వైట్ హెయిర్ అనేది శాశ్వతంగా వెళ్ళిపోయి బ్లాక్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. మన హెయిర్ గ్రోత్ కూడా చాలా దృఢంగా పెరుగుతుంది. హెయిర్ ఆయిల్ లాగా అప్లై చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా మనం వైట్ హెయిర్ ఉండింది అనుకోండి, సరసర అని హెయిర్ డై లాగా కూడా అప్లై చేసుకోవచ్చు. నూనె ఆయిల్ లాగా కూడా అప్లై చేసుకుని ఎక్కడికైనా కానీ ఇన్స్టెంట్గా పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు, ఏదైనా చిన్న చిన్న బజార్లకు పోవాలన్నా కూడా మనము ఆయిల్ లాగా అప్లై.